Welcome to T R V news. Medchal జిల్లా ghatkesar మున్సిపల్ పరిధి శివారెడ్డిగూడలో శ్రీ లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ADMS e bikes electrical షాప్ను ప్రారంభించిన ghatkesar మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని యాదవ్. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ సామాన్యులకు అందుబాటులోకి వచ్చిన శ్రీ లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ వారి సౌజన్యంతో ADMS ఈ బైక్ షాప్ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, గల్ఫ్ దేశాలను సంపన్న దేశాలుగా మారుస్తున్న మనము పొల్యూషన్ వాతావరణాన్ని కాలుష్యాన్ని అరికట్టడానికి ఎలక్ట్రిక్ బైకులు ఎంతగానో ఉపయోగపడతాయని, సౌండ్ పొల్యూషన్తో అనేకులకు ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతున్నాయని, అలాంటి ఇబ్బందులను తొలగించడానికి ఈ బైక్స్ను ఉపయోగించుకోవడం చాలా ఉత్తమని, ఇందులో రకరకాలైన ఈ బైక్స్ మోడల్స్ ఫైవ్ ఐదు కలర్స్ ఉన్నాయి, వాటిని ఇక్కడ ఉన్న ప్రజలు ఉపయోగించుకోవాలని అన్నారు. నూతనంగా బైక్ కొనుగోలు చేసిన కొనుగోలుదారుడు మాట్లాడుతూ, నేను ఈ కంపెనీలో డైరెక్ట్గా జాయిన్ అవ్వటం జరిగింది. పదిహేను వేల రూపాయలు అడ్వాన్స్గా చెల్లించి బైక్స్కు ఎప్పుడైనా పొందవచ్చు. ఈ ఈఎంఐ వర్క్ కొరకు అన్ని ఫైనాన్స్ కంపెనీలు ముందుకు వస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ghatkesar మున్సిపల్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, కౌన్సిలర్లు బండారి ఆంజనేయులు గౌడ్, కడుపోళ్ల మల్లేష్, మేడ్చల్ జిల్లా బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు మామిళ్ల ముత్యాల యాదవ్, కొంతం రామరెడ్డి, సహకార బ్యాంక్ డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంటర్ప్రైజెస్ అధినేత మైపాల్ రెడ్డి మాట్లాడుతూ, మాకు సహకరించిన కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, ఈ షాప్ ఓపెనింగ్ వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని అన్నారు.
సెల్ ఇచ్చిరా, సెల్ తీసుకో.
నేను పంపిస్తాను, నరేంద్ర పంపిస్తాను.
అమాయకుడు అని చెప్పాడు.
నేను డైరెక్ట్ డెబ్బై ఐదు వేలు వచ్చింది. నేనేం చేస్తాను, ఒక రెండు ఒకటి ఒకటి
చిన్నబాబు అక్కమాట.
పదిహేను
<laughs>
క్వాలిటీ లాగా ఉంటుంది. దీని మీద దీని మీద మడగల మీద ఎక్కచ్చు నువ్వు, ఆ, ఎక్కచ్చు. ఆ, గట్టి ఉంటుంది. అక్రాలిక్ బాడీ విమానం తయారు చేసే మెటల్, ఇట్లాంటి గ్లాస్ ఫిట్టింగ్స్ మనం షోకేజ్ పైన అప్స్టేర్ చేసుకుంటాం చేయాలి. అట్లాంటి మెటల్ అన్నమాట. నాన్ బ్రేకబుల్, నాన్ బ్రేకబుల్. అటు ఇటు పడేసి ఉన్న వీడియోలు ఉన్నాయి. స్టాండర్డ్ ఉంటుంది, అంటే మౌత్ పబ్లిసిటీ ఉంటుంది మనది మొత్తం. టీవీలో అడ్వర్టైజ్మెంట్ కానీ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ కానీ రాదు. మౌత్ పబ్లిసిటీ చేసినందుకు కంపెనీ మనం మా మంచి నా ప్రోడక్ట్ని ప్రమోషన్ చేసినందుకు మనకి ఇస్తాను, మనకి ఇస్తాను. ఇప్పుడు సెలబ్రిటీలు తీసుకునే అమౌంట్, ఇప్పుడు మనకు కంపెనీలో ఒక తయారు ఒక ప్రోడక్ట్ తయారైతే మధ్యలో పదిహేను మంది తీసుకుంటారు లాభాలు. ఇంకా డైరెక్ట్ మనము కన్జ్యూమరు కంపెనీ అదేదో మనకి ఇస్తాను, నా లాభం ఏదో మనకి ఇస్తాను. అంత బాగుంది. దూరం పోవాలంటే ఆ లక్ష ముప్పై మూడు వేలు తీసుకో. దూరం పోయేది అదే తీసుకో, నేను అదే తీసుకున్నా, ఈ బండి నాదే, ఇది ఇది నాదే.
పోయలే పోయలే. జీటీఆర్ యువ పార్టీ ఇక్కడ కూడా ఒకసారి జీటీఆర్ చూడు, యువ చూడు, సెలెక్ట్ చేసుకో ఒకసారి.
అన్న ఇవన్నీ జీటీఆర్.
Eight five seven.
First వీడియోలు పెట్టారు.
ఫస్ట్ అమౌంట్ కట్టింది వాళ్ళే. ఫస్ట్ అమౌంట్ కట్టింది వాళ్ళే.
ఉంది. బ్యాటరీ కూడా రిపేర్ బ్యాటరీ, మైలేజ్ కూడా మంచిగా ఇస్తుంది. మంచి బండి అని మేము తీసుకుంటున్నాం. మంచి నమ్మకం కుదిరింది కాబట్టి బండి మేము తీసుకోవడం జరిగింది.
ఎలా ఫీల్ అవుతుంది సార్?
బండి బాడీ గట్టిగా ఉంది, బండి చాలా మంచిగా ఉంది, అన్ని విధాలుగా మంచిగా ఉంది. పెట్రోల్ కూలింగ్ తప్పుతుంది రోజు. పొల్యూషన్ పొల్యూషన్ కోసం ఫ్యూచర్లో మొత్తం ఎలక్ట్రికల్ బండ్లే రావాలని మేము కూడా ఫస్ట్ మేము తీసుకోవడం జరిగింది. మన దేశాన్ని కాపాడటానికి ఎలక్ట్రికల్ బండ్లు వాడాలి.
మళ్ళీ రాంపల్లిలో ఉంటాను. ఏడిఎంఎస్ అనేది చాలా బ్రహ్మాండంగా వెహికల్ తయారు చేయడము, లిథియం బ్యాటరీతోని తయారు చేయడము, పొల్యూషన్ ఫ్రీగా తయారు చేయడము, అక్రలిక్ బాడీ తయారు చేయడము, బోష్ మోటార్ ఇవ్వడము, చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ. మనము టాటా బిల్డ్ క్వాలిటీ అయితే కార్లు అయితే ఎట్లా ఉంటాయో అంత బ్రహ్మాండంగా చూసుకోవచ్చు. చాలా మ- బ్రహ్మాండంగా ఉందండి. No noise, no pollution, Zero sound, zero pollution. చాలా చాలా బ్రహ్మాండంగా అంటే చాలా బ్రహ్మాండమైన బండి అండి. అందరూ పర్యావరణాన్ని రక్షించడానికి ఈ ఏడిఎంఎస్ వెహికల్స్ అందరూ వాడుకొని అందరూ దీన్ని పర్యావరణాన్ని రక్షించాలని నేను కోరుకుంటున్నానండి. Thank you, thank you.
Sir sir
నేను నేను మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ధార్వాడకి వెళ్ళి చూసి రావడం జరిగింది. మన కళ్ళ ముంగట అన్ని తయారు చేస్తున్నారండి.
ఎన్నో బ్రాంచ్ అన్నారు?
వాతావరణాన్ని రక్షించడానికి అందరూ ఏడిఎంఎస్ ఈ వెహికల్స్ వాడండి. Thank you అండి, thank you. ఈ రోజు ఈ రోజు నేను బండి కూడా తీసుకోవడం జరిగింది. నేను కూడా బ్లూ కలర్ మా మా బిడ్డ పట్టుబట్టి మరీ బండి తీపిచ్చిందండి. నేను కూడా బండి తీసుకున్నాను. Thank you అండి.
సరే సరే
ఈ కంపెనీ ఏమైనా పార్ట్స్ దొరుకుతాయి అవైలబుల్ అన్ని
అన్ని దొరుకుతాయండి. అన్ని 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 పార్ట్స్ అవైలబుల్ అండి. అన్ని పార్ట్స్ అవైలబుల్, అన్ని పార్ట్స్ దొరుకుతాయండి. అన్ని మెకానిక్ మన టెక్నీషియన్ కంపల్సరీ చూసుకుంటాడండి.
ఈఎంఐ
ప్రతి షోరూంలో టెక్నీషియన్ ఉంటాడు. టెక్నీషియన్ మనకు అన్ని రకాలుగా చూసుకుంటాడండి. త్రీ ఇయర్స్ వరకు కంపెనీ మంచిగా వారంటీ ఇస్తుంది, అన్ని రకాలుగా చూసుకుంటుందండి.
సార్ ఇది.
ఇది పార్ట్స్ అన్ని మొత్తం మీకు ఇండియాలా బయట దేశంలో?
ఇండియాలోనండి, మొత్తం టోటల్ ఇండియాలోనే.
పార్ట్స్ అన్ని
సార్ ఇక్కడ ఎన్ని ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి సార్ ఇక్కడ మొత్తం?
ఆ పార్ట్స్ అన్ని ఇండియాలోనే. దాదాపు ఇండియా లెవెల్లో ఇండియా లెవెల్లో చూస్తే పదకొండు వందల పైన ఉన్నాయండి. పద హైదరాబాద్లో చూసుకుంటే మనకు పదిహేను నుంచి ఇరవై వరకు ఇంకా పెరుగుతుంది పెరుగుతుంది. చాలా బ్రహ్మాండమైన సర్వీస్ ఉంది, చాలా బాగుందండి. Thank you, thank you.
thank you thank you. Two three done okay.
Village Jamnapet, mandal V V Nagar, Yadadri జిల్లా. నేను ఏడిఎంస్లో జాయిన్ అయ్యి నలభై ఐదు రోజులు అవుతుంది సార్. నాకు ఒక అరవై ఐదు వేల రూపాయలు వచ్చినాయి. మరి దాంతోపాటు ఇప్పుడు ఈ రెండు బండ్లు కూడా నేను తీసుకోవడం జరిగింది. ఇది ఏంటంటే పది రూపాయల ఛార్జింగ్లో మనకు వంద కిలోమీటర్లు పోతుంది బండి. అదొకటి బెటర్. ఇప్పుడు సామాన్య మానవునికి ఒక్కసారి ఇప్పుడు మనం ఒక ఐడితోని పదిహేను వేలు పెట్టి జాయిన్ అవుతాం. మనం రెండు మూడు నెలల లోపల ఎప్పుడైనా తీసుకోవచ్చు బండి, వన్ ఇయర్ లోపల. మనకు టూ నెంబర్స్ జాయిన్ చేపిస్తే పదివేలు కమిషన్ వస్తుంది. మన డౌన్ లైన్లో జాయిన్ చేసినా మూడు మూడు వేలు ఆరు వేలు వస్తాయి. ఇది లిథియం అయాన్ బ్యాటరీ చాలా బాగుంటుంది. పదిహేను కంపెనీలల్లో ఇది మాత్రం నెంబర్ వన్ కంపెనీ ఏడిఎంఎస్. ఇక దీని ద్వారా అయితే నా నాకైతే చాలా సంతోషంగా ఉంది సార్. నేను కూడా ఒక టాటా ఏసీ నడిపించే వ్యక్తిని. ఈ బండి కొని నాకు ఇద్దరు భార్యలు, మా ఫ్యామిలీ పెద్ద సార్. అందుకనే రెండు బండ్లు తీసుకోవడం జరిగింది. ఈ బండి ఏడిఎంఎస్కు ధన్యవాదాలు సార్, నాకు ఆ కంపెనీలో చేరినందుకు.
అయితే ఫస్ట్ పదిహేను వేలు పెట్టి జాయిన్ అయినావు, ఐడి తీసుకున్నావు.
ఐడి ఐడి తీసుకున్నాం సార్.
అంటే నీకు పదిహేను వేలు బండి బుకింగ్, నీకు లాభం ఎట్లా వస్తుంది మరి?
అంటే బండి బుకింగ్ ఓన్లీ పదిహేను వేలు, ఎవరికి పోవు. లాభం అంటే ఒక టూ నెంబర్స్ జాయిన్ చేయాలి. బాబు నాకు నూట యాభై రూపాయలు రోజు సేవ్ అవుతున్నాయి, నెలకు నాలుగు వేలన్నర మిగులుతున్నాయి. మీరు కూడా తీసుకున్నారు అనుకో, మీకు నాలుగు వేలన్నర మిగులుతాయి. ఇప్పుడు గరీబ్ గరీబ్ వాళ్ళకు చాలా ఫాయిదా. ఇప్పుడు రాను రాను ఇప్పుడు మన మన పెట్రోల్ కూడా ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఏళ్ళు భూమిలో తోడితే ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఎన్ని రోజులు వస్తుందో తెలియదు.
Time two two member జాయిన్ చేయించారు కదా, మీ కమిషన్ ఎట్లా వస్తుంది?
టూ నెంబర్స్ చేయించాను.
ఎట్లా వస్తుంది?
నాకు పదివేలు వచ్చింది సార్. నాకు అంటే టీడీఎస్ ఇవన్నీ కట్టుకోగా మూడు వేలు ఏడు వందల యాభై, మూడు వేలు ఏడు వందల యాభై అట్లా వచ్చినాయి సార్.
అది కట్టిన కోసం ఇట్లా వచ్చింది.
కటింగ్ టీడీఎస్ ఇదంతా ట్యాక్స్ పోగా. అది కాకుండా సార్ ఇప్పుడు మనది పెట్రోల్కు మనం బండి బయట పెట్రోల్ మనం ఖరీదు చేస్తున్నాం, మన బండిలో పోతుంది. ఇవన్నీ దుబాయ్కి అరబ్ కంట్రీలకే అమౌంట్ పోతుంది. ఇప్పుడు పెట్రోల్ కూడా ఎన్ని ఏళ్ళు వస్తుందో కూడా తెలియదు. ఇప్పుడు సాధ్యంత వరకు ఇప్పుడు కొన్ని రోజులు పోగా ఇప్పుడు ఎలక్ట్రానిక్ బండ్లే మొత్తం అయిపోతుంది.
మైపాల్ రెడ్డి.
సార్, ఒక్క నిమిషం సార్.
ఏడిఎంఎస్ కంపెనీలో వన్ అండ్ హాఫ్ మంత్ కింద జాయిన్ అయినాము. మాకు ఈ బండి గురించి బాగా నచ్చి మేము డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. కంపెనీకి వెళ్ళాము. వెంబడే డీలర్షిప్ బాగుంటుందని electrical vehicle side government electric vehicle side పోతుంది కాబట్టి మేము కూడా ఆ రంగంలోకి బాగుంటుందని జాయిన్ అవ్వడం జరిగింది. ఇది ప్రజలకు బాగా ఉపయోగపడుతుంది కాబట్టి లోన్ సౌకర్యం కూడా ఉంది మన దాంట్లో. మీరు ఎప్పుడు వచ్చినా అందుబాటులో ఇక్కడ ఉంటాము మేము.
సుమారుగా ఎన్ని బైకులు తీసుకున్నారు సార్ మామూలుగా? అంటే డిస్ట్రిబ్యూట్ తీసుకున్నారు కదా, ఎక్కడెక్కడ తీసుకున్నారు?
ప్రజెంట్ ఇరవై ఐదు బైకులు తీసుకున్నాం స్టార్టింగ్. ఒక నెలకు వంద బైకులు అమ్మాలని మేము టార్గెట్ పెట్టుకున్నాము.
ఓకే, మీ లోన్ ఫెసిలిటీ ఎట్లా ఉంటుంది?
లోన్ పెట్టిస్తే మనం అవైలబుల్, కస్టమర్ ఎప్పుడు వచ్చినా కూడా మనం సర్వీస్ ఇస్తాం. కంపెనీ ఫైనాన్స్ ఉంది, బజాజ్ ఉంది, శ్రీరామ్ ఉంది. ఎప్పుడు వచ్చినా మనం సర్వీస్ ఇస్తాం.
Right sir.